ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మాలకు ప్రణమిలుతూ రేపటి రోజు సాక్షాత్తు భగవంతుడైనటువంటి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శతవర్ష జన్మదిన వేడుకలు ప్రపంచవ్యాప్తంగా సాయి భక్తులందరూ కూడా ఎంతో ఆనంద సందోహాలతో రేపు ఈ కార్యక్రమం జరుగుతుంది. మన పల్నాడు జిల్లా అచ్చంపేట గ్రామంలో రేపటి రోజు ఉదయం ఐదు గంటలకు స్థానిక ఆంజనేయ స్వామి కూడల దగ్గర నగర సంకీర్తనతో ప్రారంభమయ్యి ఆ తదుపరి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి పంచామృతములతో అభిషేకములు, తదుపరి తపోవన పారాయణము, అష్టోత్తర పూజ, తదనంతరం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి ఊరేగింపుగా గ్రామోత్సవంగా అనేక భక్తుల సందోహంతో గ్రామోత్సవంగా నాలుగు పురవేదులు తిరిగి పదకొండు గంటలకు స్థానిక ఆంజనేయ స్వామి కూడల వద్ద అచ్చంపేట డాక్టర్ మామిళ్ళపల్లి మధుసూదన్ రావు గారి సతీమణి డాక్టర్ విజయలక్ష్మి గారి చేతుల మీదుగా నారాయణ సేవ అరవై మంది భక్తులకు నారాయణులకి భోజనం నారాయణ సేవ, అదేవిధంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, తదుపరి స్వామివారి హారతితో కార్యక్రమం ముగించి వచ్చిన భక్త సందోహకులందరికీ కూడాను తీర్థ ప్రసాదాలు అందించడం జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. ఈ మహత్తర కార్యక్రమంలో అచ్చంపేట మండలంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. జై సాయిరాం.